నిన్న రాత్రి పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్లి సందడి చేశారట Allu Arjun. Power star Pawan Kalyan Janasena ప్రచారాన్ని ఉధృతం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఆయన భారీగా అయితే సిద్ధమవుతున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా వీటికి సంబంధించిన పలు విషయాలు తెలుసుకొని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇంటికి అల్లు అర్జున్ వెళ్లారట. అల్లు అర్జున్ వెళ్ళి తనకి సంబంధించిన విషయాల గురించి మరి ప్రస్తుతం తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయడానికి ఒప్పుకున్నట్టుగా తెలుస్తోంది. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీలో మంచి నిర్ణయాలు తీసుకోవాలని, ముఖ్యంగా జనసేనకి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారన్న విషయంలో అయితే అందరూ కూడా తెలుసుకోవాలని కోరినట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయాలు ఒక్కసారిగా వైరల్గా మారుతోంది. ముఖ్యంగా అభిమానులు కూడా ఈ విషయం తెలుసుకుని ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో తెలుగుదేశం జనసేన కూటమికి సపోర్ట్ చేస్తానంటూ ఆయన చెప్పినట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విషయాల్లో ఎలాంటి నిర్ణయం తీసుకోవడానికైనా జనసేనాని పవన్ కళ్యాణ్ సిద్ధమైనప్పుడు మా కుటుంబ సభ్యుడిగా పవన్ కళ్యాణ్ మావయ్యతో తోడుండడానికి నేను వస్తున్నానంటున్నారు అల్లు అర్జున్. ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ ఎంతో అద్భుతంగా అయితే వస్తున్నట్టుగా తెలుస్తోంది. అల్లు అర్జున్ గురించి మనకు తెలిసిందే కాబట్టి అల్లు అర్జున్ ఎలాంటి సమయంలో అయినా సరే తన మామయ్యకి ఎప్పుడూ అండగా నిలుస్తారు. ఇప్పుడు కూడా అలాగే తన కోసం అండగా నిలిచినట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి పవన్ కళ్యాణ్కి తోడుగా జనసేనకి ప్రచారం చేయడానికి ఆయన వస్తున్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్గా మారుతోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా ఈ విషయం తెలుసుకుని పవన్ కళ్యాణ్ కోసం ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్తో పాటు ఇతర కుటుంబ సభ్యులు కూడా ప్రచారానికి వస్తారట. ఇదే విషయాన్ని అల్లు అర్జున్ పవన్ ఇంటికి వెళ్లి కన్ఫర్మ్ చేసినట్టుగా తెలుస్తోంది.